కార్తీకదీపం 2 సీరియల్ ఎంట్రీతో టీఆర్పీ రేటింగ్ లెక్కలు మారిపోయాయి. వచ్చిన తొలి వారంలోనే అంటే 13వ వారంలో కార్తీకదీపం 12.93 సాధించి నెంబర్ 1 రేటింగ్ సాధించగా బ్రహ్మముడి 11.86 రేటింగ్ సాధించింది. కార్తీకదీపం 2 ప్రారంభమయ్యే వరకు బ్రహ్మముడి సీరియల్ టాప్లో ఉండేది. అయితే ఎప్పుడైతే కార్తీకదీపం 2 సీరియల్ ప్రారంభమైందో వచ్చిన తొలి వారంలోనే బ్రహ్మముడి సీరియల్ని బీట్ చేసింది కార్తీకదీపం 2. అయితే ఈ రెండు సీరియల్స్ మధ్య టఫ్ ఫైట్ ఉండగా 14వ వారంలో ఇంట్రెస్టింగ్ ఎడ్జ్ రేటింగ్ను రాబట్టాయి ఈ రెండు సీరియల్స్. కార్తీకదీపం 11.28 రేటింగ్ సాధిస్తే బ్రహ్మముడి 11.25 రేటింగ్ సాధించింది. ఈ రెండింటికి 3 పాయింట్లే వ్యత్యాసం ఉండడం విశేషం. అయితే అర్బన్లో మాత్రం కార్తీకదీపం 2 సీరియల్ కంటే బ్రహ్మముడి సీరియల్కే ఎక్కువ టీఆర్పీ రేటింగ్ ఉండడం విశేషం. తాజాగా 14వ వారంలో స్టార్ మా సీరియల్ రేటింగ్స్ ఏంటో చూద్దాం. కార్తీకదీపం 2 అర్బన్ ప్లస్ రూరల్ కలిపి 11.28, అర్బన్లో 8.93. బ్రహ్మముడి అర్బన్ ప్లస్ రూరల్ 11.25, అర్బన్లో 9.04. Krishna Mukunda Murari urban plus rural 9.27, అర్బన్లో 7.38. Gunde Ninda Gudigantalu urban plus rural 8.51, అర్బన్లో 7.17. Nuvvu Nenu Prema urban plus rural 8.45, అర్బన్లో 6.92. Satyabhama urban plus rural 5.59, అర్బన్లో 4.48. Guppedantha Manasu urban plus rural 5.93, అర్బన్లో 5.28. Vantalakka urban plus rural 5.57, అర్బన్లో 4.27. Maguva O Maguva urban plus rural 5.51, అర్బన్లో 4.66. Madhura Nagarilo urban plus rural 5.35, అర్బన్లో 4.43. Mamagaru urban plus rural 5.13, అర్బన్లో 4.45. Paluke Bangaramaayene urban plus rural 5.05, అర్బన్లో 4.17. Malli urban plus rural 4.68, అర్బన్లో 3.37. Kumkum Puvvu urban plus rural 4.50, అర్బన్లో 3.39. Pape Maa Jeevan Jyothi urban plus rural 4.75, అర్బన్లో 4.19. Eto Vellippoyindi Manasu urban plus rural 3.04, అర్బన్లో 2.70. Nagapanchami urban plus rural 3.02, అర్బన్లో 2.56. Urvasivo Rakshasivo urban plus rural 2.87, అర్బన్లో 3. Renuka Yellamma urban plus rural 0.99, అర్బన్లో 1.35. అయితే నాగపంచమి సీరియల్ ప్రారంభం నుంచి టాప్ 5లో ఉండేది. అయితే గత 2 వారాలుగా దారుణంగా పతనమైంది ఆ సీరియల్ రేటింగ్. 13వ వారంలోనే నాగపంచమి సీరియల్కు దారుణమైన రేటింగ్ వచ్చింది. గత వారం 3.12 రేటింగ్ సాధించగా ఈ వారం 3.02తో మరింత పతనమైంది.